క్రేన్ వక్కపొడి కంపెనీలో IT సోదాలు. నలభై కేజీల బంగారం, ఒక వంద కేజీల వెండి స్వాధీనం. క్రేన్ వక్కపొడి కంపెనీలో భారీ IT దాడులు. గుంటూరులోని క్రేన్ వక్కపొడి కంపెనీ చైర్మన్ కాంతారావు నివాసం, కార్యాలయాల్లో ఇన్కమ్ ట్యాక్స్ it అధికారులు రెండు రోజులుగా సోదాలు నిర్వహిస్తున్నారు. స్వాధీనం చేసుకున్న దానిలో నలభై కేజీల బంగారం, ఒక వంద కేజీల వెండి, పద్దెనిమిది లక్షల రూపాయలు నగదు. ఇంకా ఏమేం బయటకు వస్తాయో? నల్లధనంపై IT శాఖ అనుమానాలు. లావాదేవీలపై కీలక డాక్యుమెంట్ల పరిశీలన. క్రేన్ వక్కపొడి కంపెనీపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.